లా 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 లా. తులసివనమున జనించిన శ్రీ గోదారావమ్మ, విష్ణు చిత్తుని ముద్దు బిడ్డ మా గోదారావమ్మ. తులసివనమున జనించిన శ్రీ గోదారావమ్మ, విష్ణు చిత్తుని ముద్దు బిడ్డ మా గోదామాయమ్మ. రావమ్మ ఆండాలమ్మ మా గోదమ్మ, మమ్ములను కాపాడగ నువ్వు వెలసితివమ్మా. కలకాలము నీ సేవ చేసే భాగ్యమీవా. తులసివనమున జనించిన శ్రీ గోదారావమ్మ, విష్ణు చిత్తుని ముద్దు బిడ్డ మా గోదారావమ్మ. రావమ్మ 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 అమ్మ రావమ్మ రావమ్మ గోదమ్మ. రావమ్మ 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 అమ్మ గోదమ్మ గోదమ్మ రావమ్మ. మాలో భక్తి అంతా పూలమాలై వెయ్యని, నిత్యం నిన్ను కొలిచే భాగ్యమే ఉండాలని, మదిలో కోర్కె తీర్చే కల్పవల్లి నీవని, ఊరు వాడ అంతా నిత్యం నిన్నే కొలువని, నీ రూపమే మా మదిలోన నిలిచిపోని, మా అండగా నువ్వు నూరేళ్ళు ఉండిపోని. తులసివనమున జనించిన శ్రీ గోదారావమ్మ, విష్ణు చిత్తుని ముద్దు బిడ్డ మా గోదారావమ్మ. రావమ్మ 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 అమ్మ రావమ్మ రావమ్మ గోదమ్మ. లా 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 తులసివనమున జనించిన శ్రీ గోదారావమ్మ, విష్ణు చిత్తుని ముద్దు బిడ్డమ గోదారావమ్మ, రావమ్మ ఆండాలమ్మ.